హాయ్ అండి అందరికీ. మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే పానకాల నరసింహస్వామి టెంపుల్ మంగళగిరిలో. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ అనిపిస్తుంది. కానీ మాకేందంటే క్లోజింగ్ టైం కావడం వల్ల హడావుడిగా అయిపోయింది అనమాట. దర్శనం కానీ వీడియో తీసుకోవడం కానీ టోటల్ మొత్తం హడావుడిగా అయిపోయింది. సో మేము విజయవాడలోనే ఒక ఆటో బుక్ చేసుకున్నాం. ఆటోలోనే పానకల్లు నరసింహస్వామి టెంపుల్కి అన్నిటికీ చూసుకున్నాం అనమాట. అక్కడ ప్లేసెస్ తెలిసిన వాళ్ళు ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, తెలియని వాళ్ళు ఉంటే ఇలాగా ఆటోనో క్యాబో బుక్ చేసుకొని వాళ్ళే చూపించేటట్టు మాట్లాడుకుంటాం కదా, సో అలాగనమాట. సో ఇలాగ ఆటో తీసుకొని వెళ్తూ ఉంటే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసింది. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి వెళ్తే మొత్తం చుట్టూరా మట్టి రోడ్, మట్టి ఉంటుంది, కొండలు, మట్టి కొండలు. ఇంకా మనం తిరుపతిలో ఏడు కొండలకి ఎలాగైతే కారులో వెళ్తూ ఉంటామో ఇక్కడ కూడా అలాగే కొంచెం మెలకలు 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 మెలకలుగా వెళ్ళాల్సి వస్తుంది. నాకు ఇలాంటి ప్లేస్లలో వెళ్ళాలంటే చాలా అంటే చాలా భయం. చూసారు కదా మట్టి కొండలే మొత్తము. సో ఇంకా అలాగా వెళ్తూనే ఉన్నాం. ఇట్లా టర్న్ అయ్యే దగ్గర నాకు ఎంత భయం అవుతుంది అంటే అంత భయం అవుతుంది. లిటర్లీ హార్ట్ అనేది ఒక్క నిమిషం స్లో అయిపోతుంది అనమాట నాది, బీట్ కొట్టుకోవడం. అంత భయం నాకు ఆ ప్లేసెస్ అంటే, అట్లా టర్నింగ్ ప్లేసెస్ కానీ ఇట్లా వెళ్ళడం అంటే. సో అంతా నరసింహస్వామి తోటి ముందుకు అయితే సాగుతూనే ఉన్నాము. సో ఇంకా చూడండి ఎన్ని ఇందులో అందరికీ ఒక క్వశ్చన్ అండి, ఇట్లా టర్నింగ్స్ ఎన్ని వచ్చినాయో ప్లీజ్ ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, టర్నింగ్స్ ఎన్ని వచ్చినాయో, ఓకేనా? ఈ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎన్ని టర్న్స్ వచ్చాయో కూడా చూసి చెప్పండి. కింద పైకి ఎక్కేటప్పుడు కింద వ్యూ చూస్తే అంత చీమలు చీమల్లాగా అనిపిస్తాయి కదా, మంచిగా అనిపిస్తుంది. అక్కడ ఆటో ఆపమంటే ఆపలేదు అన్న, మేడం ఇక్కడ ఆపొద్దు మేడం తిడతారు అని. ఇంకా వీళ్ళు రోడ్డు మీద కొట్టుకుంటూ ఉన్నారు, నేను వీడియో తీసిన అని చెప్పేసి ఆపేశారు. ఇంకా సర్లే అని చెప్పేసి నేను కూడా వాళ్ళని ఎక్కువ తీయలేదనమాట. సో ఇంకా మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. అందరూ ఆల్మోస్ట్ ఆటోలో బుక్ చేసుకొని వెళ్ళడం, ఆటోలోనే రావడం ఇలాగనే అయిపోయింది.
ఇంకా మా డ్రైవర్ అన్న ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆపేస్తున్నానండి, మీరు లోపలికి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఇక్కడికి రండి అన్నాడు. దించినాక మా కాళ్ళు మాత్రం మామూలుగా కాలట్లేదు, ఫుల్గా కాలినాయి. ఇక్కడ మొత్తం చిలక జోష్యం చెప్తూ ఉన్నారు, రామచిలక జోష్యం. మా చిన్నోడు ఉండి రామచిలక మమ్మీ రామచిలక ప్యారెట్ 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 అంటున్నాడు. కానీ వాడు ముందు వెళ్తానే ఉన్నాడు. మాకు మధ్యలో ఒక అతను వచ్చాడు. ఇంకా సో మేము మేక ఇలాగా మా చిన్నోడేమో మేకను చూసుకుంటూ ఉండిపోతున్నాడు. వాడేమో అటు బోన్ ఇటు బోన్ మేక వచ్చింది అన్నీ చూడడం. వాడు ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. వాళ్ళ ముగ్గురు వెళ్తే ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ ముగ్గురు వెళ్తూనే ఉంటారు, నన్ను వెనకేస్తూనే ఉంటారు. This is not correct కదా. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ముగ్గురే వెళ్ళాలా ముందు, నేను వెళ్ళకూడదా చెప్పండి. సో ఇంకా అలాగా లోపలికి వెళ్ళిపోయినాక మొత్తం ఉంగరాలు, శివలింగాలు, ఏనుగులు, ఏనుగు బొమ్మలు, లైక్ ఇంకా ఏంది రాధాకృష్ణులవి, ఇట్లా చెక్క బొమ్మలు, ఇవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. కీ చైన్స్, రంగోలీ డిజైన్స్, ఉంగరాలు, ఇవన్నీ చూసి మా చిన్నోడు నాకు అది కావాలి మమ్మీ, నాకు ఇది కావాలి, నాకు అది కావాలంటే దర్శనం అయిపోయినాక వెళ్దాం దా అనుకున్నాం. అయితే మాకు ఎదురు వచ్చే వాళ్ళు ఆల్రెడీ పానకం తీసుకొని వస్తుంటే వాళ్ళది ఏమైందంటే ఒక బాటిల్ కింద పడి పగిలిపోయింది, పానకం మొత్తం పోయిందనమాట. సో మా చిన్నోడు అక్కడ నిలబడి చూస్తున్నాడు, ఎటు పోవాలి ఏంది అని చెప్పి. మేము ఎటు వెళ్తున్నాం, వాడు అక్కడే ఆగిపోయినాడు. సో మళ్ళీ ఉండి అరే రారా అంటే నన్ను వదిలేసిపోతురా మీరు అని చెప్పేసి మళ్ళీ వాడు ఇంకా ముందరకు వచ్చి మధ్యలో దూరేసాడు ఆల్మోస్ట్. సో ఇంకా అలాగా వెళ్ళేసి మంచిగా అది మేము వెళ్ళింది కూడా మంచి విజయవాడ టైం, సమ్మర్ టైంలోనే. మంచిగా అందరూ ఒత్తులు వెలిగించడం ఇవన్నీ అయిపోయినాయి. కింద దర్శనంకి లోపల ఎలో లేదు కాబట్టి మేము పైకి వెళ్ళిపోయినాం శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంకి. సో మెట్లు చూడండి, ఒక్కరమే ఎక్కగలం, ఒక్క స్టెప్ మీద ఒక్కరే కాలు పెట్టగలం. అట్లా అంత చిన్నగా అంటే అంత చిన్నగా ఉన్నాయి. నాకైతే మధ్యలో ఆగడం ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, ఎందుకంటే నాకు స్టెప్స్ ఎక్కేటప్పుడు కొంచెం లెఫ్ట్ లెగ్ అనేది పెయిన్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఆపి అమ్మయ్య అనిపించేది. సో ఇంకా అలాగా దర్శనానికి ముందుకు వెళ్ళిపోయాం. అయితే మేము ఎంట్రింగ్లో దర్శనానికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి గేటు ఓపెన్ చేసి ఉంది, లైక్ దగ్గరికి వెళ్ళేటట్టు ఓపెన్ చేసి ఉంది. లైక్ మేము అటు సైడ్ అమ్మవారిని చూసుకొని వచ్చేసరికి గేట్ క్లోజ్ చేశారు, ఎందుకంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అని చెప్పేసి.
సో ఇంకేం చేయలేం కదా, దేవుని రాత అక్కడికే ప్రాప్తం అనుకోవాలని చెప్పేసి అనుకున్నాం ఇంకా. సో ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ చూడండి అమ్మవారి టెంపుల్ ఇక్కడ. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక అమ్మవారు ఉంటారు. ఇక్కడ కిందికి వెళ్తే ఇంకొక ఏమంటారు ఋషియా సంథింగ్, ఎవరు నేమ్ గుర్తుకు రావట్లేదు, చూద్దాం చెప్తాను. అక్కడ గృహ ఉంది కదా, నెక్స్ట్ ఆ గృహలోకి వెళ్దాం అనుకుంటే వీళ్ళు అటు వెళ్ళిపోతుంటే అటు వద్దు ఇటు రండి అని చెప్పేసి మళ్ళీ ఇటు వచ్చేసామన్నమాట. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. వ్యూ చూడండి ఎంత బాగుందంటే నాకైతే ప్రశాంతంగా అనిపించింది. అక్కడ గబ్బిలాలు ఉన్నాయి, అమ్మో భయమేసింది ఒక్క నిమిషం పాటు. సో ఓకే, ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ చూడండి చాలా చల్లగా ఉంది. బయట అంత వేడిగా ఉంది కదా, అక్కడ టెంపుల్లో మాత్రం మేము ఇప్పుడు వెళ్ళిన టెంపుల్లో చాలా చల్లగా ఉంది. శ్రీరంగనాథ స్వామి వారి టెంపుల్లో చాలా అంటే చాలా చల్లగా అనిపించింది నాకు మాత్రం. అంటే అంతసేపు మనం ఎండకి తిరిగి రావడం వలన ఏమో కానీ చాలా చల్లగా అనిపించింది. మా బాబు చూడండి, వాడు ఉదయం నుంచి పాపం ఎండకి సిక్ అయిపోవడం వల్ల వాడు అంటుండు. సో అలాగా ఆంజనేయ స్వామికి 1 రూపీ కాయిన్స్ అతికిస్తారనమాట. సో అలా అతికించుకుందాము అనేసరికి ఏమంటే క్లోజ్ చేశారు. ఓకే, నో ప్రాబ్లం, ఏం చేస్తాం. కింద చూడండి టెంపుల్ వ్యూ అంతా ఒకసారి. లోపలికి ఎలో లేదు అన్నారు, కాకపోతే ఎవరు లేరు అని చెప్పేసి వచ్చి తీసాను అనమాట. ఇంక ఇక్కడ ఒక టెంపుల్ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని. లోపల మాత్రం చాలా బాగుంటుంది. ఎట్లా అంటే ఒక సైడు వాటర్ సౌండ్ వస్తుంటుంది, ఒక సైడు అయ్యగారి పూజా విధానం ఇవన్నీ భలేగా వినిపిస్తాయి అన్నమాట. లోపల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇక్కడ రావి చెట్టుకి దండం పెట్టేసుకొని ఇంకా మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఇంకా రిటర్న్లో ఉంగరాలు ఇవన్నీ అన్నమాట. ఆల్మోస్ట్ చూసేసారు కదా. ఫస్ట్లో ఏమో మీకు లెఫ్ట్ సైడ్ చూపించా, తర్వాత ఏమో మీకు రైట్ సైడ్ చూపిస్తున్నాను. గాజులు ఏవి చూడు కొంచెం ప్రైస్ ఎక్కువనే ఉన్నాయి అన్నారు. ప్రైస్ ఎక్కువ చెప్తున్నారని చెప్పి మేము కూడా ఏవి తీసుకోకుండా వెళ్ళిపోయామన్నమాట. రాగి చెమ్ములు, దీపం కుందులు, సో ఆల్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. బుక్స్, దేవుని బుక్స్, బొమ్మలు, ఇంకా చెప్పతరం లేదు, ఒకటి కాదండి అన్నీ ఉన్నాయి. సో ఇంకా అలాగా దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోతుంటే మా పాప ఉండి మమ్మీ నాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నది. కాకపోతే ఐస్ క్రీమ్ వద్దు, ఒక వాటర్ బాటిల్ తీసుకుందామని చెప్పేసి వాటర్ తీసుకున్నాం.
సో ఇంకా అక్కడ చూసారు కదా బొమ్మలు ఇవన్నీ. ఇంకా అలాగనమాట. వాటర్ బాటిల్ తీసుకున్న తర్వాత వాడు వాటర్ తాగుతుండు. అరే మాకు ఇవ్వరా తాగుతామంటే, లేదు లేదు నేను తాగే ఇస్తా అని చెప్పి వాడే తీసుకున్నాడు. సో ఇంకా వాడు తాగిన తర్వాత మేము కూడా తాగినాం అనమాట. వాడు చూడండి, మా బాబుని అనొద్దు కానీ ఏది చూడు మా ఇంట్లో ఫస్ట్ వాడే అంటాడు అన్నిట్లో. వెళ్ళిండు ఆల్మోస్ట్ ఆడ కొంచెం చల్లగా ఉందని చెప్పి ముందుకు వెళ్తూ ఉండు. కాకపోతే ఏమైందంటే ఆడ ఎండ వచ్చేసరికి కాలు కాలిపోయి మళ్ళీ ఊరికి వచ్చిండు. ఇంకా అక్కడ ఒక మేక వచ్చింది, చూస్తారు కదా, మేక కోసం వాడు ఆడ నిలబడి మే మే అని పిలుస్తూ ఉన్నాడు.
చెమటలు పడతాయి కొంచెం జాగ్రత్త.
సో ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయింది. వెళ్ళిపోతూ ఉంటే అందరూ మా పాప ఉండి అందరూ వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, చాలా అంటే చాలా దూపు అవుతుంది, లోపల ఎక్కడ కూడా వాటర్ లేవు, సో వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి అని చెప్పి మా పాప అంటుంది.
ఇగో వాటర్ బాటిల్స్, అల్లే వాటర్ బాటిల్. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. చాలా అంటే మస్తు ఉన్నాయి టెంపుల్స్.
సో అక్కడ పైన పానకాల టెంపుల్ చూసారు కదా, ఇక్కడ కింద పాతదనమాట, ఓల్డ్ టెంపుల్, ఓల్డ్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. సో ఇక్కడ కూడా చూస్తారు కదా. Thank you. Hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment and subscribe to my channel. Don't forget.